నిన్న జరిగినటువంటి అనంతపూర్లో సిద్ధం సభ రాయలసీమలోనే ఒక పెద్ద ఊపులాగా కనపడ్డది నిజంగా అది రాయలసీమలో జనసముద్రం అక్కడ ఒక సముద్రం లాగా జనాలు ఉన్నటువంటిది మా చూసినప్పుడు ఇది భవిష్యత్తులో మరి ఎప్పుడు చూడలేమేమో అన్నటువంటి సంతోషం కూడా కలిగింది అక్కడ అను అనువున అక్కడ కార్యకర్తలు ఉత్సాహం కానీ నాయకులు ఉత్సాహం కానీ అక్కడ జగన్మోహన్ గారు మాట్లాడేటప్పుడు వాళ్ళు ఉత్సాహం ఉత్సాహంగాన్ని చూసినప్పుడు ఒక నాయకుడు ఇదే కదా కోరుకునేది ఒక నాయకుడికి ఇదే కదా ఈ ప్రజాదరణ కదా కావాల్సింది అన్నటువంటిది అనిపించింది ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలకు ఒకటి వినమిస్తున్నాను విమర్శించేటువంటి వాళ్లకు ఒక సంక్షేమంలో ఏ రకంగా జగన్మోహి గారు చేస్తారో మనం చూసాం రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు ప్రజల డైరెక్ట్ ఖాతాలకు చేర్పించిన ఒక అంశం ఒక గొప్ప విషయం అయితే అందుకు సమాంతరంగా ఉద్యానంలో శాశ్వత పరిష్కారంగా ఉన్నటువంటి అక్కడ నీటి సమస్యను త్రాగునీటి సమస్యను అక్కడ ఉన్నటువంటి ఫ్లోరైడ్ని శాశ్వతంగా నివారించేందుకు త్రాగునీటి పథకమైనా కానీ అట్లాగే కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఉద్యానంలో పెట్టేటువంటి విషయాలలో ఉత్తరాంధ్రకు ఒక వెలుగునిచ్చాడు అలాగే ఒక హబ్గా ఇండస్ట్రీస్ హబ్గా కానీ మిగిలిన అంశాలలో ఎంతో ముందు చూపుతో ఆలోచనతో వైజాగ్ డెవలప్ చేస్తున్నాడు అలాగే మనం అనుకుంటే ఈరోజు ఎన్నో ఎన్నో రకాలుగా రాయలసీమకు సంబంధించినటువంటి అంశాలు మనం తీసుకున్నప్పుడు ఎన్నో రకాలైనటువంటి కాలేజీలు ఇన్స్టిట్యూషన్స్ ఇట్లాంటివే కాకుండా ఎవరు ఊహించిన విధంగా మనకు రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడూ కూడా ఒక దేవుడిలాగా కొలుస్తాం పాడును రెగ్యులర్ దాన్ని ఎక్స్పాండ్ చేసి రాయలసీమ ప్రజల్లో చిరస్థాయిగా ఒక వాళ్ళ గుండెలో నిలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారు అలాగే రాజశేఖర రెడ్డి గారు పాడు చేశాడు అనుకుంటే అది ఎయిట్ ఫార్టీ లెవెల్ నుంచి శ్రీశైలం నీళ్ళు వచ్చేటివి జగన్మోహన్ రెడ్డి గారు కిందిలో అవి గ్రౌండ్ లెవెల్ ఇంకా కింద ఏడు వందలు ఏడు వందల నలభై ఏడు వందల అరవై లెవెల్కి పోయినప్పుడు కూడా రాయలసీమ వాసులు కరువు నివారించేందుకు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అటు ప్రాజెక్టు చేసినప్పుడు ఆ చర్చ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టేసినటువంటి చర్చ తెలంగాణ అసెంబ్లీలో రోజువారీగా జరిగింది మరి అవన్నీ కనపడదు చంద్రబాబు నాయుడు గారికి నీకు ఆ ధైర్యం ఉందా నేను రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కొనసాగిస్తాను దాని ఆ రాయలసీమ ఇరిగేషన్ అనేది మాట మాటని నోట్ల నుంచి రాలేకపోతుంది అని అంటే నువ్వు ఎలాంటి వ్యక్తివో అర్థమవుతోంది ఈ ప్రాంత ద్రోహివి అన్నది అర్థమవుతోంది ఈరోజు రాయలసీమ నిఫ్ట్ ఇరిగేషన్ గురించి తెలంగాణలో ప్రతిపక్షాలు అధికార పక్షం ఒకటై అక్కడ ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారి పైన విరుచుకుపడ్డారు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ప్రజలకు మేలు చేస్తున్నట్టు స్పష్టంగా అక్కడ ఉంది కానీ నువ్వు నీ స్టాండ్ కూడా చెప్పలేకపోతున్నావు ఎంత దుర్మార్గుడు ఆలోచన చేసుకోండి మరొక పక్క వెలుగొండ టల్ వెలుగొండ టనల్ పల్నాడు ప్రాంతాలు అలాగే కింది ప్రాంతాలు అయినటువంటి నెల్లూరు కానీ తర్వాత ఒంగోలు ప్రాంతాలలో అన్ని ప్రాంతాలకు కూడా శాశ్వతంగా పరిష్కరించడానికి వెలుగొండ టనల్ ప్రాజెక్ట్స్ కూడా కంప్లీట్ అయిపోయి అది కూడా త్వరలో ఇనాగ్రేషన్ కూడా చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇన్ని రకాలుగా చేస్తుంటే నిద్ర లేచినప్పటి నుంచి మీరు విమర్శలు గుప్పిస్తే మీరు బాధ్యతగా పెట్టుకున్నారు మరొక పక్క షిప్పింగ్ పోర్ట్స్ రామాయపట్నం కానీ బందర్ పోర్టు కానీ ఇలాగ నాలుగు పోర్ట్లు కానీ దాదాపుగా ఆరు ఏడు ఎనిమిది షిప్పింగ్ హార్బర్లు కూడా కంప్లీట్ చేసికి మరి ఇవన్నీ కన కనిపించి మీరు మాట్లాడుతున్నారా లేకపోతే విమర్శ చేయాలని విమర్శ చేస్తున్నారా ఒకసారి మరి చంద్రబాబు నాయుడు గారు సవాలు విసురుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి చర్చ క్రమం నేను ఇక్కడి నుంచి నీకు సవాలు విసిరుతున్నా నేను నేను సిద్ధం నేను నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నూరా లేకపోతే నీ స్థాయి నీ నీ స్థాయి నాది లేదు అని మీరు అనుకున్నప్పుడు ఎవరైనా పంపించండి ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఏం జరిగింది సంక్షేమం ఏం జరిగింది మిగిలిన అంశాల్లో ఎవరు దోపిడీ చేసుకున్నారో అన్నీ కూడా బయటపెడతాం నీరు చెట్టు రూపంలో మీ కార్యకర్తను మోసం చేసింది నువ్వు మీ కార్యకర్తలకు లాస్ట్ ఎలక్షన్ల ముందు దాదాపుగా నాలుగు వేల ఐదు వేల కోట్ల రూపాయల ప్రొసీడింగ్స్ ఇచ్చి నువ్వు ఓడిపోతున్నావు అని తెలిసి ఎలక్షన్లు లబ్ధి పొందడానికి ప్రయత్నం చేశావు అవన్నీ నీరు చెట్టు అన్ని బిల్స్ కూడా ఈ ప్రభుత్వంలో క్లియర్ చేసి మేము నిజంగా రాష్ట్రానికి ఎంత ఆర్థిక గట్టు పరిస్థితి రావడానికి కారణం అదొకటి అవన్నీ బిల్స్ కూడా మేము క్లియర్ చేస్తాం ఈ ప్రభుత్వంలో మీరు దోచుకునింది మీరు ఇక్కడ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ నీరు చెట్లాంటి పథకాలు పెట్టలేదు పెట్టిన శాశ్వతంగా సచివాలయాలు కానీ ఆర్బీకేలు కానీ ఇట్లా నిర్మాణం చేపెట్టేదానికి ఆయన అనేకమైనటువంటి గొప్ప ఆలోచనలతో శాశ్వతంగా ఉండేటువంటి స్ట్రక్చర్స్ నిర్మించాడు అవన్నీ మీకు కళ్ళ కళ్ళ కనపడుతున్నాయి కానీ నీకు కబోదిలాగా రాజకీయ లబ్ధి పొందడానికి నిమిష నిమిషానికి నీ ఇష్టానుసారం విమర్శలు చేస్తున్నాం అలాగే మిగిలిన విషయాల్లో చదువు కానీ హెల్త్ కానీ ఏ రకంగా ఈ రాష్ట్రంలో మంచి జరిగిందో నీకు కనపడక కాదు కేవలం ఏదో ఒక రకంగా లబ్ధి పొందడానికి విమర్శలు చేస్తున్నావు నువ్వు మళ్ళీ చర్చకు సిద్ధం అంటున్నావు మేము సవాల్ విసురుతున్నాం నీకు దే అంశం పైన అయినా కూడా మా స్థాయి వ్యక్తులను పంపించు మీ పార్టీ నుంచి నువ్వే మానిటరీస్ చేయి నువ్వే ప్రశ్నలు వేయి చర్చలో లేకపోతే నువ్వే ప్రశ్నలు పంపించు దేనికైనా సమాధానం చెప్పగలుగుతాం మీ రాష్ట్రంలో ఎంత మంచి జరిగింది అన్నటువంటిది మేము నీకు వివరిస్తాం అంతేగాని ఊరికి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా అని చెప్పి తిట్టే ఊరికే విమర్శలు చేయడము సరైనటువంటి పద్ధతి కాదని తెలియజేస్తూ మరొకసారి రాప్తాడు సభ ఒక్కసారి చూస్తే మాకందరికీ కూడా ఎంతో కాన్ఫిడెన్స్ పెరిగింది ప్రజల్లో ఎంతో ప్రేమ కలిగినటువంటి నాయకుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు రాజశేరెడ్డి గారు పోయిన తర్వాత అటువంటి నాయకుడు రాడనుకున్నాం మా కళ్ళ ముందర ఆయన బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు అంతకంటే గొప్ప నాయకుడిగా ఎదుగుతున్నందుకు చాలా సంతోషపడ్డాం ఒక జన సముద్రంలాగా అక్కడ జనాలు కేరింతలతో ఉత్సాహంతో ఆ ఉత్సాహం చూసినప్పుడు నిజంగా ఒక పార్టీ సైనికుడిగా మాకు కూడా చాలా సంతోషం అనిపించింది అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం